దేశవ్యాప్తంగా ఉద్యోగులు, నిరుద్యోగుల్లో కేంద్రంపై ఆగ్రహం ఎన్నికల వేళ కనిపించింది. దీంతో ఈసారి కేంద్రం తన తొలి బడ్జెట్లోనే ఉద్యోగులతో పాటు నిరుద్యోగులను ప్రసన్నం చేసుకునేందుకు పలు చర్యలు ప్రకటించింది. ఇందులో భాగంగా కొత్తగా ఉద్యోగంలో చేరేవారి కోసం ఆర్థిక మంత్రి NIRMALA SITHARAMAN ఓ ఆఫర్ ప్రకటించారు. దేశంలో ఏ సంస్థలో అయినా తొలిసారి ఉద్యోగంలో చేరేవారికి ఇది వర్తించనుంది. దేశంలో ఏ సంస్థలో అయినా ఉద్యోగి తొలిసారి ఉద్యోగంలో చేరుతున్నట్లయితే అతనికి నెల జీతం ముందుగానే ఇవ్వాలని కేంద్రం నిర్ణయించింది. తొలి నెల జీతం అందేలోపు ఇబ్బందులు పడకుండా కేంద్రం ఈ పథకాన్ని తెస్తుంది. ఇది తొలిసారి ఉద్యోగంలో చేరేవారికి మాత్రమే వర్తించనుంది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ సహకారంతో ఈ పథకాన్ని కేంద్రం అమలు చేయబోతుంది. ఈ మొత్తాన్ని కేంద్రం ఈపీఎఫ్ఓకు చెల్లించనుంది. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా 2 కోట్లకు పైగా తొలిసారి ఉద్యోగులకు ప్రయోజనం కలగనుందని ఆర్థిక మంత్రి NIRMALA SITHARAMAN వెల్లడించారు. మరోవైపు ఇవాళ ప్రకటించిన ప్రధానమంత్రి ప్యాకేజీలో భాగంగా ఆర్థిక మంత్రి NIRMALA SITHARAMAN పలు కొత్త ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకాలను ప్రకటించారు. ఈపీఎఫ్ఓలో నమోదు, ఉద్యోగులు యజమానులకు మద్దతు ఇవ్వడం, మొదటిసారి ఉద్యోగులను గుర్తించడంపై దృష్టి సారించడం వంటివి ఇందులో ఉన్నాయి. తయారీ రంగంలో ఉద్యోగాల కల్పన ద్వారా అదనపు ఉపాధిని కల్పిస్తామని నిర్మల హామీ ఇచ్చారు. ఇందులో నేరుగా ఉద్యోగి, యజమాని ఇద్దరికీ నిర్దిష్ట స్థాయిలో ప్రోత్సాహకాలు అందిస్తామన్నారు. మొదటి 4 సంవత్సరాలలో ఈపీఎఫ్ఓ సహకారంతో ఈ పథకం ద్వారా ఉపాధిలోకి ప్రవేశించే 30 లక్షల మంది యువతకు, వారి యజమానులకు ప్రయోజనం కల్పిస్తామన్నారు.